హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా అవసరమైన అందరికీ కామన్ డౌట్ ఉన్న ఒక విషయం గురించి మాట్లాడదామని వచ్చినాము. 100 గజాల స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు హైదరాబాదు పరిసర ప్రాంతాలలో కూడా, హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఒక 100 గజాల చిన్న స్థలం అయితే కొనుగోలు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ప్లాట్ అయితే కొంటున్నారు, కానీ దాన్ని ఎట్లా కన్స్ట్రక్షన్ ఎట్లా చేయాలి, దానికి డబ్బులు ఎంత అవుతాయి అని ప్రతి ఒక్కరి దగ్గర కూడా డౌట్ అనేది ఉంటుంది. ఇల్లు కట్టుకోవడానికి ఖర్చు ఎంత వస్తుంది, అలానే ఎలా ప్లాన్ చేయాలి, ఎటువంటి తప్పులు చేయకూడదు, ఈ వీడియోలో నేను మీకు స్టెప్ బై స్టెప్గా వివరించే ప్రయత్నం అయితే చేశాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లాట్ సైజ్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటే 100 గజాలు అంటే సుమారు 900 చదరపు అడుగులు అయితే ఉంటుంది. ఇలాంటి ప్లాట్ మీద మీరు సింగిల్ ఫ్లోర్ హౌస్ లేదా డూప్లెక్స్ హౌస్ లేదా G+1 అయితే కట్టుకోవచ్చు. కన్స్ట్రక్షన్ రేటు మార్కెట్ రేట్స్ ప్రకారం 2025లో ప్రస్తుతం హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ రేటు ఎలా ఉంది అంటే బేసిక్గా క్వాలిటీ కన్స్ట్రక్షన్, బేసిక్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే 1600 రూపాయలు SFT అయితే పడుతుంది. కొంచెం బెటర్ అనేది అంటే మనకి స్టాండర్డ్ క్వాలిటీ అంటే మనకు ఒక 2000 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా లగ్జరీస్గా ఫినిష్ చేసుకోవాలి అని అనుకుంటే 2500 నుంచి 3500 వరకు అయితే SFT అయితే ఛార్జ్ అయితే అవుతుంది. మనకి 100 గజాల స్థలానికి ఎంత SFT వస్తుంది ఏంటిది ఇదంతా ఈ వీడియోలో అయితే మాట్లాడుకున్నాము. ఈ ఖర్చులో ఫౌండేషన్ ఖర్చు, స్ట్రెచర్ ఖర్చు, ఫ్లోరింగ్ ఖర్చు, ప్లాస్టింగ్, విండోస్ అండ్ డోరు అన్నీ కూడా ఇందులోనే వచ్చేస్తాయండి. అయితే ఇంటీరియర్, వుడ్ వర్క్స్, ఇవి కిచెన్కి సంబంధించిన ఫాల్ సీలింగ్ ఇవన్నీ కూడా కొంచెం వేరే ఛార్జెస్ అయితే అవుతాయండి. మీకు సింగిల్ ఫ్లోర్ కాస్ట్ వచ్చేసి క్యాల్కులేషన్ చేసుకుంటే మీరు గ్రౌండ్ ఫ్లోర్ ఓన్లీ కట్టుకుంటే మీకు 900 SFT అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు 900 SFT గాను 1800 రూపాయలు SFT చేసుకుంటే మీకు 16,20,000 రూపాయలు అయితే అవుతాయి. మీకు G+1 అలానే కన్స్ట్రక్షన్ క్యాల్కులేషన్ చేసుకున్నట్లయితే ground floor plus first floor అంటే 900 SFT into 2 అనమాట, 1800 SFT అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి 1800 SFTకి గాను 1800 రూపాయలు వేసుకుంటే మనకి SFTకి 32,40,000 రూపాయలు అయితే ఛార్జెస్ అయితే అవుతాయి. ఈ పర్మిషన్స్, అప్రూవల్, మున్సిపాలిటీలో plan approval, water connection, drainage, electricity approval ఇవన్నీ కూడా సర్వసాధారణమే. దీనికి మరి యొక్క 50,000 రూపాయల వరకు అయితే ఎక్స్ట్రా ఖర్చు అయితే అవుతుంది. 50,000 నుంచి 1,50,000 వరకు అయితే ఇవన్నిటి కూడా ఖర్చు అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సైట్ పర్మిషన్కి ఫౌండేషన్ కాస్ట్కి అంటే భూమి బలం బట్టి ఫౌండేషన్ కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. సాఫ్ట్ సాయిల్ అయితే ఎక్స్ట్రా అవసరం అయితే ఉంటున్నది. ఫౌండేషన్ కోసం సగటున 3 లక్షల నుంచి 6 లక్షల వరకు అయితే ఖర్చు అయితే అవుతుంది. Interior design cost house complete అయ్యాక మొత్తం ఇంటీరియర్ మామూలుగా ఉండాలి అనుకుంటే ఒక 3 లక్షల రూపాయలలో ఇంటీరియర్ అనేది మనం చేయించుకోవచ్చు. కొంచెం గ్రాండ్గా ఉండాలి అంటే 10 లక్షల వరకు అయితే ఖర్చు అయితే ఉంటుంది. సింపుల్గా ఉండాలంటే 300 నుంచి ఒక 500 SFT వరకు అయితే ఛార్జ్ అయితే అవుతుంది. 300 రూపాయల నుంచి 400 500 రూపాయల వరకు అయితే. ఇంకా ప్రీమియం కొంచెం లావిష్ లగ్జరీ కావాలంటే 700 నుంచి 1200 రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంది పర్ SFT వచ్చి. మీకు అడిషనల్ ఖర్చులు కూడా ఏమేమి ఉంటాయో చెప్తాను. కాంపౌండ్ వాల్ 1,00,000 నుంచి 2 లక్షల వరకు అయితే ఉంటుంది. వాటర్ సంపు కూడా ఉంటుంది 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు. సెప్టిక్ ట్యాంక్ మళ్ళీ తీపించుకోవడానికి, డ్రైనేజ్ లేకుండా సెప్టిక్ ట్యాంక్ అనేది తీపించుకోవాలనుకుంటే మళ్ళీ 30,000 నుంచి 70,000 వరకు అయితే అవుతుంది. బోర్ మనం చిన్న బోర్ వేసుకోవచ్చు, పెద్ద బోర్ వేసుకోవచ్చు, దీనికి కూడా ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంటుంది. లోన్ మనకి ఈఎంఐ క్యాలిక్యులేషన్ అయితే చేసుకున్నాము. మీరు లోన్ తీసుకుంటే 20 లక్షలకి లోన్ తీసుకున్నట్లయితే ఈఎంఐ కాస్ట్ ఒక 19,000 రూపాయలు వస్తుంది. 30 లక్షలకైతే ఈఎంఐ తీసుకుంటే 28,500 రూపాయలు అయితే ఈఎంఐ అయితే వస్తుంది. ఇది మనకి 8.5% నుంచి 10% ఇంట్రెస్ట్ రేట్లో అయితే మోతాదుగా అయితే ఉంటుంది. ఈ ప్రాపర్ మిస్టేక్స్ అయితే చేయకుండా ఇల్లు కట్టేటప్పుడు మంచి కాంట్రాక్టర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ముందు మంచి ఫీడ్బ్యాక్ అయితే తీసుకోండి. ఇంజనీర్ నుండి ప్రాపర్ ప్లాన్ అయితే అప్రూవ్ అయితే చేయించుకోవాలి. మెటీరియల్ క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ అయితే చేసుకోకండి. ఎందుకంటే మనం ఇల్లు ఒకటేసారి కడతాం కాబట్టి మెటీరియల్ కాంట్రాక్ట్ క్వాలిటీలో మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ బెస్ట్ కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవాలండి. ఫైనల్గా అయితే 100 గజాల్లో ఇల్లు కట్టుకోవడానికి చిన్న పనేం కాదు. మంచి ప్లానింగ్, సరైన ఎక్స్ప్లెనేషన్ ఉంటే మీ కలల ఇంటిని అయితే నిజమైతే అవుతాయి. ముందుగా లొకేషన్ అయితే సాయిల్ కండిషన్ అయితే చెక్ చేసుకోవాలి. బడ్జెట్ అండ్ కాంట్రాక్టర్ రెబిలిటీని బట్టి అన్నింటిని కూడా ప్లాన్ చేయాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు కామెంట్ రూపంలో రివర్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you.